ఏం తప్పు చేశానని తనపై అసత్య ప్రచారం చేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రశ్నించారు. విడవలూరు మండలంలో మండల స్థాయి విస్తృత కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేనని, మాజీ మంత్రి అన్న గర్వం ఎప్పుడూ లేదని, అందరినీ కలుపుకుపోయే మనస్తత్వాన్ని బాధ పెట్టవద్దని ఆయన అన్నారు. ఒక నాయకుడు సెంటర్లో కూర్చుని తనపై జగన్మోహన్ రెడ్డిపై అసత్య ప్రచారం చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని, నల్లపరెడ్డి కుటుంబం ఎవరికీ అన్యాయం చేయదన్నారు.
శంకరమ్మ, మల్లికార్జున్, వెంకటరమణమ్మ, కోటేశ్వరమ్మ, పద్మమ్మ, భాస్కర్, కాకాని మారమ్మ, విమలమ్మ, వెంగమ్మ, వెంగయ్య, పద్మమ్మ, రవణమ్మ, పెంచలయ్య, మైదుకూరు నారాయణ, పిట్టు పార్థయ్య, సుబ్బరామయ్య, పోలయ్య, శివయ్య, నరసింహారావు, ప్రేమకుమార్, సునీతమ్మ. ప్రేమకుమార్ ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రేమకుమార్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కొంతమంది ఆ పక్క నిలబడండి, కొంతమంది ఈ పక్క నిలబడండి. అందరూ ముందుకు వచ్చే ఏర్పాటు చేస్తాను. ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో మంత్రిగా చేశాను. ఎప్పుడు కూడా నేను ఎమ్మెల్యేని, నేను మాజీ మంత్రిని అనే పొగురు మీ దగ్గర ప్రదర్శించలేదు. మీ కుటుంబ సభ్యుడిగా మీలో ఒకటిగా ఉన్నానే తప్ప ఎమ్మెల్యేగా ఏ రోజు లేను.
మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా 5 మండలాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా పటిష్టంగా బలంగా ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెతుక్కోవాలి నాయకుల కోసం, కార్యకర్తల కోసం. గ్రామాల్లో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన గ్రామాలు కూడా ఉన్నాయి. అందరూ మన పార్టీలో చేరున్నారు. పాత కొత్త కలయిక దయచేసి దూరం కావద్దు. అందరినీ కలుపుకొని అందరూ కూడా కష్టపడి పనిచేస్తే బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది విడవలూరు మండలం కూడా. 2019కి ముందు మనం ఏం చేయలేదు. అంటే ఫాదర్ టైం నుంచి నేను చేసిన పనులు అవన్నీ పక్కన పెడదాం. 2019లో మనం అధికారంలోకి వచ్చేతలకి ఈ సంక్షేమ పథకాలు లేవు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు. సంక్షేమ పథకాలు దాదాపు 290 కోట్లు మీ మండలంలో వేసున్నాం, పార్టీలకు అతీతంగా ప్రజలకి. ఇవన్నీ మనకు శ్రీరామ రక్ష. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో 1,1200 ఇళ్లు తిరిగాను. నాతో పాటు నాయకులు, కార్యకర్తలు, అధికారులు, వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా నాతో తిరిగారు. అన్నీ తెలుసుకున్నాం. ఏ ఇంటికి ఎంత అమౌంట్ పడిందో తెలుసుకున్నాం. దయచేసి ప్రతి గడప తొక్కి మనం చేసినటువంటి పనులు వాళ్ళకి వివరించి మనం ఓటు అడగాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వద్దు. గెలిచిపోతున్నాం, పెద్ద మెజారిటీ వస్తుంది, ఇవన్నీ వద్దు. మన పని మనం చెయ్యాలి. చిన్న పామునైనా ఏదో సామెత ఉంది కదా, పెద్ద కర్రతో కొట్టాలి. అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. దయచేసి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మాత్రం పెట్టుకోవద్దు. మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. చిన్న అని నేను ఎప్పుడూ చూడలేదు, అందరినీ సమానంగానే చూశాను. కాకపోతే కొంతమంది పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారు, బయట కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యన ఒక 2 ఇష్యూస్ జరిగినాయి మన మండలంలో. మనసు విప్పి మాట్లాడుకుందాం ఈరోజు. దంపూరు సురేంద్ర మన సర్పంచ్, ఆనాడు ఉన్నటువంటి ఒక సబ్ ఇన్స్పెక్టరు పోలీస్ స్టేషన్కి పిలిచి చాలా దారుణంగా మాట్లాడినాడు, రేగి అని కూడా అన్నాడు. నాకు సురేంద్ర ఫోన్ చేశాడు. వెంటనే ఎస్పీ గారికి చెప్పి ఆ ఎస్ఐని మార్పించాను. ఈ మధ్యన ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా ఏనేటి ప్రసాద్ అన్న మా కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నాడు మొదటి నుంచి. 2 గంటలు ఎస్ఐ పోలీస్ స్టేషన్లో నిలబెట్టాడు. నేనేదో ప్రోగ్రాముకు పోయి ఇంటికి వచ్చేదానికి నాకు ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకొని ఫోన్ చేశాడు. వెంటనే ఎస్పీ గారికి చెప్పి మరుసటి రోజు 11 గంటలకల్లా ఆర్డర్స్ ఇప్పించిన నా ఎస్ఐకి ట్రాన్స్ఫర్ విడవలూరు మండలంలో నుంచి.
ఎందుకు చేశాను? మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో నిలబెడితే నన్ను నిలబెట్టినట్టు లెక్క, ఆ స్థానంలో నేనున్నట్టే లెక్క. మా పార్టీ నాయకులు కార్యకర్తలను నువ్వు స్టేషన్కి తీసుకువెళ్ళి 2 గంటలు 3 గంటలు నిలబెడితే ప్రసన్న కుమార్ రెడ్డిని తీసుకొచ్చి నిలబెట్టట్టే. దీని మీద ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏనేటి ప్రసాద్ అన్నని పొలంలోకి తీసుకొని పోయి, నిన్ను తీసుకొని పోయి నిలబెట్టిన దానికి ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేయించలేదు ఎస్ఐని, జనరల్ ట్రాన్స్ఫర్స్లో ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేశారని చెప్పినాడు. ఈ పెద్ద మనిషి నమ్మినాడో నమ్మలేదో నాకు తెలియదు, కానీ నేనైతే చేయించింది ప్రసాద్ అన్న కోసమే. నిమిషాల మీద ట్రాన్స్ఫర్ చేయించాను. ఎస్పీకి ఫోన్ చేశాను, డిఎస్పీకి ఫోన్ చేసి తిట్టాను. ఎస్పీలో రామకృష్ణారెడ్డి ఉన్నాడు, కోవూరులో సిఐగా చేసిన ఆయన, ఆయనకి ఫోన్ చేసి తిట్టాను. అప్పటికప్పుడే గుంటూరుకు పంపించేసి ఆర్డర్స్ తెప్పించి మరుసటి రోజు 11 గంటలకల్లా అతన్ని తరిమేశాం మన మండలంలో నుంచి. నాకు గ్రామాల్లో తగులు పెట్టుకొని నేనేం చేశాను అయ్యా మధ్యలో? అన్యాయం కదా. 2 నెలల్లో ఎలక్షన్స్కి పోతా ఉంటే ఇప్పుడు నా మీద ధ్వజమెత్తుకొని మీ మండలంలో మెజారిటీ రాదంటయ్యా నాకు. ఆ పెద్ద మనిషి మాట్లాడతాడు. ఆ పెద్ద మనిషిని ఎందుకు పక్కన పెట్టానో తెలుసా? ఒక్కసారి గుర్తు పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ నాయకుడు అతన్ని చొక్కా పట్టుకున్నాడు ఆ ఊర్లో, కొట్టబోతే ఆ రోజు మన పార్టీ అయినా ఆ కొట్టబోయిన వ్యక్తి నేను పార్టీ నుంచి సస్పెండ్ చేశాను. ఎవరి కోసం? నీ కోసం సస్పెండ్ చేశా పార్టీ నుంచి. నీ చొక్కా పట్టుకొని నిన్ను కొట్టబోతే నడి బజార్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేస్తే ఈరోజు బజార్ సెంటర్లో అతను పక్కన కూర్చొని నా గురించి, జగన్ గారి గురించి, మన ప్రభుత్వం గురించి మాట్లాడతారు. మీరు ఆలోచించండి, ఇది న్యాయమా? నీ కోసం పార్టీ నుంచి బయటకు పంపించిన వ్యక్తితో, నీ చొక్కా పట్టుకొని నిన్ను కొట్టబోయిన వ్యక్తితో నేను పార్టీ నుండి సస్పెండ్ చేస్తే నువ్వు బజార్ సెంటర్లో కూర్చొని రోజు జగన్ గురించి మాట్లాడతావా, ప్రసన్న కుమార్ రెడ్డి గురించి మాట్లాడతావా? ఏం తప్పు చేశామయ్యా మేము? మీతోనే ఉన్నాం కదా, మీరందరూ బాగుండాలనే కోరుకున్నాం కదా. ఎందుకు అంత కక్ష ఎందుకు ప్రసన్న కుమార్ రెడ్డి మీద? ఆ మాట మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వు సరే వెళ్ళిపోవాల్సి ఉంటే వెళ్ళిపో పార్టీలో నుంచి, నాకేం అభ్యంతరం లేదు. నువ్వు పోతే 10 మంది పుట్టుకొస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకులకి కార్యకర్తలకు కొరత లేదు. రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంది, అప్పటికప్పుడే పుట్టుకొస్తారు నాయకులు కార్యకర్తలు. కానీ ఇటువంటి భాష మంచిది కాదు, బాధ పెట్టబాకండి. ఏమి 1 ఇయర్ నుంచి ఉంది కదా, అంతకు ముందే నన్ను అడగొచ్చుగా. 2 నెలల్లో ఎలక్షన్స్కి పోతా ఉంటే అంత బాధ పెడతారా మనిషిని? ఏం తప్పు చేశాను? మీ మధ్య ఉన్నాం కదా, మీతోనే ఉన్నాను కదా. ఏ రోజైనా నేను ఎమ్మెల్యేననే గర్వం పొగురు మీతో చూపించానా నేను? చెప్పండి, మీ గుండె మీద చేసుకొని. అందరం కుటుంబ సభ్యులుగానే ఉన్నాం కదా. వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోవచ్చు పార్టీలో నుంచి. రామతీర్థం నాయకులకు ఫోన్ చేస్తారు, వాళ్ళ మధ్య గొడవలు పెట్టాలని చూస్తారు, పార్లపల్లికి చేస్తారు, ఇంకొక దగ్గరికి చేస్తారు. నీకు అవసరమా? ఇష్టం లేనప్పుడు వెళ్ళిపో పార్టీలో నుంచి. అందుకే అందరికీ చెప్తున్నా, ఇటువంటి ఫోన్స్ వచ్చినప్పుడు దయచేసి మీరు రియాక్ట్ కావద్దు, వదిలేయండి. వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. మీ మధ్యనే ఫోన్లు చేసి